డైరెక్షన్లో ఏ విధంగా చేయాలనేది కొన్ని ప్రణాళికలు వేసుకొని బొట్టుల కార్యక్రమం ఇందాక అన్నారు, చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంది. ఎందుకంటే మన ఎలక్షన్ టైంలో ప్రతి గడపకి వెళ్ళి కరపత్రం ఇచ్చాం. ఎందుకు ఇచ్చాం? ఓటు వేయమని చెప్పి. ఈ రోజున ఇందాక తుమ్మల బాబు చాలా మంచి విషయం చెప్పారు. ఇన్విటేషన్ కార్డు పట్టుకొని వెళ్ళి వాళ్ళకి thank you చెప్పండి. మీరు ఓటు వేశారు కాబట్టి ఈ రోజున మా జనసేన పార్టీకి కానీ కూటమి కానీ ఈరోజు ఇంత బలమైన మెజార్టీ వచ్చింది. అందుకోసం మేము విజయోత్సవ సభ రేపు చిత్రాడలో జరుపుకుంటున్నాం. ఆ చిత్రాడ సభ మార్చి 14న మీరు అందరూ వచ్చి దాన్ని విజయవంతం చేస్తారని కోరండి. ఎందుకంటే మనం కోరడం వల్ల, మనం thank you చెప్పడం వల్ల ఎంతోమంది ప్రభావితం అవుతారు, వస్తారు. అదేవిధంగా మార్కెట్ యార్డుల్లో కానీ లేకపోతే జంక్షన్స్లో కానీ బ్యానర్స్ పెట్టడం, అదే ప్లకార్డ్స్ పట్టుకొని నిల్చోవడం. ఇందాక మనం స్లోగన్ ఇచ్చాం, హలో కాకినాడ చలో పిఠాపురం అని. ఈవినింగ్ టైంలో బిజీగా ఉన్న టైంలో జంక్షన్స్ మార్కెట్ యార్డ్లో మనందరూ నాయకులు, సైనికులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ వార్డుల ప్రకారంగా ఉన్నాయండి లేదా గ్రూప్గా వెళ్ళి ఈ కార్యక్రమాలన్నీ చేసి అత్యధిక మందిని మనం కాకినాడ తీసుకొచ్చేటట్టు చేయాలి. ఎందుకంటే ఇది 11కి 11 విజయసభ. ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఇందులోని 11కే వైసీపీ.